నిరాకార
సర్వశక్తివంతుడవగు ఓ న్యాయకారి ఓ కరుణామృత వారధి
సర్వశక్తివంతుడవగు ఓ న్యాయకారి ఓ కరుణామృత వారధి నీ దివ్యము వరేణ్యమునగు విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము ఉపాసింతుము.
నీ దివ్యము వరేణ్యమునకు విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము ఉపాసింతుము. మాకు ధారణా శక్తి గల బుద్ధిత్తుగాక.
మాకు ధారణా శక్తి గల బుద్ధినిత్తుగాక.
మేమా బుద్ధి సహాయమున
మేమా బుద్ధి సహాయమున బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి
బ్రహ్మచర్యాది సద్వ్రతమును ఆచరించి విద్యా విజ్ఞానాదులను పొంది
విద్యా విజ్ఞానాదులను పొంది పరమసుఖములను పొందెదముగాక.
పరమసుఖములను పొందెదముగాక.
హే జగదీశ్వరా దయానిధే భవత్కృపయా అనేన జపోపాసనాదికర్మణా ధర్మార్థకామమోక్షాణాం సత్యః సిద్ధిర్భవేన్నః.
ఓ పరమేశ్వర దయానిధే నీ కృప వలన మేము చేసిన ఈ జప ఉపాసనాది
ఓ పరమేశ్వర దయానిధే నీ కృప వలన మేము చేసిన ఈ జప ఉపాసనాది కర్మముల మూలమున మాకు ధర్మార్థ కామమోక్షములను వెంటనే సిద్ధించునుగాక.
కర్మముల మూలమున మాకు ధర్మార్థ కామ మోక్షములను వెంటనే సిద్ధించునుగాక.
ఓం నమః శంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం శాంతి శాంతి శాంతి.